శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatham ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా బ్రహ్మగారు ప్రియవ్రతునికి ఉపదేశం చేస్తూ ఉన్నాడండి. బ్రహ్మోపదేశము అనేటువంటి హెడ్డింగ్ని పెట్టారు. ప్రియవ్రతుని చూచి చిరునవ్వుతో బ్రహ్మ ఇట్లనెను. అంటే ప్రియవ్రతుడు ఏమంటున్నాడు, నేను రాజ్యాన్ని స్వీకరించను, నేను మోక్ష మార్గం వైపు వెళ్ళిపోతానంటున్నాడు. అందువల్ల బ్రహ్మగారు చెప్తున్నారు, Narayanadu హరి అయి దిగివచ్చి నా వాక్కుల రూపమున నీకు తెలుపవలసిన అంశములను సందేశములుగా పంపెను. నిశ్చలమైన మనస్సుతో వినుము. సాక్షాత్ Narayanadu చెప్తున్నాడండి. Narayanadu నా వాక్కుల రూపంలో దిగి వచ్చాడయ్యా అని బ్రహ్మగారు చెప్తున్నారు. నిశ్చలమైన మనస్సుతో వినుము. ఇది నా వాక్కు కాదనియు శ్రీహరి వాక్యములనియు గ్రహింపుము. Sreemannarayanudu వాక్యాలు బ్రహ్మగారు అందజేస్తున్నారండి. నీవు గాని నారదుడు గాని నేను గాని అందరము మన హృదయములందున్న ఈశ్వరుని ఆజ్ఞ ప్రకారము నడుచుకొనుచున్నాము, కానీ దానిని తప్పి స్వతంత్రముగా ప్రవర్తించుట సాధ్యము కాదు. లోపల Bhagavanthudu ఉన్నాడయ్యా, ఆ Bhagavanthudu ఆయన ఆజ్ఞ ప్రకారం మనం నడుచుకుంటాం కానీ స్వతంత్రంగా ప్రవర్తించటం సాధ్యం కాదు. అంటే మాస్టర్ చెప్తున్నారండి ఇక్కడ, హృదయమునందు సర్వజీవులకును ఈశ్వరుడు వసించి బుద్ధులను ప్రేరేపణ చేసి సంకల్పములను పుట్టించుచుండును. తద్వ్యతిరేకముగా త్రిగుణముల సమ్మేళనము వలన మనస్సునకు అభిప్రాయములు కలిగినను అవి జరుగవు. త్రిగుణముల సమ్మేళనం వలన మనకి మనస్సులో అభిప్రాయాలు కలుగుతుంటాయి, కానీ అవి జరగవటండి. లోపల Bhagavanthudu ఉన్నాడే, ఆయన బుద్ధుల్ని ప్రేరేపణ చేస్తాడు కదా, సంకల్పాలని పుట్టిస్తాడు కదా, ఆయన పుట్టిస్తాడు, కానీ దానికి వ్యతిరేకంగా ఉండేటువంటివి జరగవు. ఎంతటి స్వతంత్రుడైనను తనకు నచ్చిన విధమున ప్రవర్తింపకలడే కానీ నచ్చని వానిని నచ్చింపచేసుకొనలేడు కదా. కనుక అతడు ఆటబొమ్మయే కాని స్వతంత్రుడు కాడు. నచ్చునట్టి లోపలి కేంద్రమున ఈశ్వరుడుండి ఏది నచ్చింపచేయవలెనో దానినే కిరణములుగా విడిచిపెట్టుచుండును. ప్రియవ్రతుడు వలదనినను రాజ్యకాంక్ష కలుగక మానదు. అతడు త్రిప్పలు తప్పించుకొనుటకై రాజ్యపాలనము వలదని గాని కోరిక పోలేదు. ఏదో తిప్పలు తప్పించుకుందామని రాజ్యపాలన వద్దన్నాడు కానీ కోరిక పోలేదండి. కోరికంటూ ఉన్నది. పోయినచో మోక్షమునందు కోరిక ఎట్లా పుట్టును? అసలు కోరికే లేదు, ఏ కోరికలు లేవు అని అతనికి అని అనుకుందామంటే మరి మోక్షం పైన కోరిక ఉందిగా, అంటే కోరిక ఉంది.
అది దేని మీదనే తర్వాత సంగతి. కోరిక అంటూ ఉన్నది. ఒక కోరిక గొప్పదని, ఒక కోరిక తక్కువని భేదము చూచుట మానవుని చిత్త చాంచల్యము. ఇది కావలెను అనుకున్నవాడెప్పుడునూ కోరిక కలవాడే. అది దేని మీదైనా సరేనండి, అది మోక్షమైనా సరే, ఇది కావాలి అని అనుకున్నవాడు ఎప్పుడైనా సరే కోరిక కలవాడే. మోక్షమన్నది మానవుడు పెట్టుకున్న పేరే కానీ Bhagavanthudu ఇచ్చునది కాదు. భగవంతుడిచ్చినదైనప్పుడు దాని యందు కోరిక ఉండదు. తపస్సు చేయుట, విద్యలు నేర్చుట, యోగాభ్యాసము చేయుట, శౌర్యము చూపించుట, జ్ఞానమును ఆర్జించుట, ధర్మమును ఆచరించుట, అర్థములను సమకూర్చుకొనుట మొదలగు ప్రయత్నములు జీవులచే చేయబడుచున్నవి. రకరకాల ప్రయత్నాలు చేస్తాం కదండి. ఈ ప్రయత్నాలన్నీ జీవులచే చేయబడుతున్నాయి. ఎవనికి నచ్చిన దానిని వాడు పట్టుదలతో అవలంబించుతున్నాడు. అట్లు నచ్చుమని ఎవరు చెప్పిరి? అది అంతయు నారాయణుని ఆజ్ఞా బలము కనుక దాని నుండి ఎవడునూ తప్పించుకొనలేడు. మనము పుట్టుట, జీవించుచుండుట, పోవుట మన ఇష్టపడి చేయుచుండుట లేదు. మనకు తెలుసా అండి, మనం పుట్టేదాకా, ఊహొచ్చేదాకా మనకు తెలియదు మనం పుట్టామని. అలాగే ఏదైనా సరే అంతే, మనం పుట్టటం కానీ, జీవించటం కానీ, పోవటం కానీ. పోవటం మన చేతుల్లో ఉందండి. పోవటం కనుక మన చేతుల్లో ఉంటే 60 ఏళ్ళకి ఎందుకు పోతాడు వాడు? వాడు 100 ఏళ్ళు ఉంటాడు శుభ్రంగా. నిన్ను 60 ఏళ్ళకి పోడు వాడు. కనుక ఏదైనా సరే మనమిష్టపడి చేయుచుండుట లేదు. కనుక ఇవి దేవుని అధీనములే కానీ మన అధీనములు కావు. ఇవన్నీ భగవంతుడి అధీనములు. అదేనండి మనకిందాక చెప్పింది. హృదయమునందు సర్వజీవులకును ఈశ్వరుడు వసించి బుద్ధుల్ని ప్రేరేపణ చేసి సంకల్పాల్ని పుట్టిస్తుంటాడు. దానికి వ్యతిరేకంగా మనసులకు అభిప్రాయాలు కలిగినా అవి జరగవు. భగవంతుడి సంకల్పమే జరుగుతుంది. అవి మనవి అనుకొనినప్పుడు శోకము, మోహము, సుఖము, దుఃఖము, భయము కలుగుచున్నవి. ఇట్లు కలుగకూడదనుట కూడా మన ఇష్టము కాదు. నీలో ఉన్న ఈశ్వరుని అధీనమున ఇవి జరుగుచున్నవి. నారాయణుడే ఈశ్వరుడుగా ఇందరిలో కూర్చున్నాడు కనుక నీ ఇష్టమని తలపకుము. భగవంతుడే కూర్చున్నాడయ్యా. ఈశ్వరుడు అంటే అధికారి, అధిపతి. ఈశ్వరుడు అధిపతిగా, అధికారిగా భగవంతుడే కూర్చున్నాడు. Narayanadu జీవులలో ఈశ్వరుడుగా దిగివచ్చునప్పుడు శ్రీహరి అనబడును. Narayanadu జీవులలో అధికారిగా దిగి వచ్చిస్తున్నప్పుడు ఏమంటారండి ఆయన్ని? శ్రీహరి అంటారు. శ్రీహరి అంటే మనకిక్కడ మీనింగ్ చెప్పారండి.
అతడు శ్వాస నుండి వాక్కుగా దిగివచ్చుచుండును. ఇది ఏ ప్రణవము. ఒకడు మాట్లాడినప్పుడు ఇంకొకనికి వినపడుచుండును. ఇది ఏ శృతి అనబడు వేదమంత్రము. నాలోన గల వెలుగు నా పరిసరముల వారి రూపమున కన్పట్టుగాక, నా ఉచ్చరించడి నాదము ఆ వెలుగుగా వినిపించి కనిపించి వెలయుగాక అన్నారు కదండి మాస్టారు. కనుక శ్వాస నుండి వాక్కుగా దిగివస్తూ ఉంటాడు, దిగివచ్చువాడు అదిగో శ్రీహరి. ఈ శ్వాస నుండి వాక్కుగా దిగి రావటం ఏమిటి? ఇది ఏ ప్రణవము. ఒకడు మాట్లాడినప్పుడు ఇంకొకనికి వినపడుచుండును. ఇది ఏ శృతి అనబడు వేదమంత్రము. వినదానికి జీవుని యందు అర్థములు గోచరించి మంచి చెడ్డలుగా తోచుచుండును. ఇవి ప్రకృతి యందలి త్రిగుణముల వలన జరుగుచున్నవి. త్రిగుణముల వలన జరుగుతున్నాయిటండి. అంటే ఏంటి? తమోగుణము ఎక్కువైనప్పుడు నిర్లక్ష్యము, వినదానిని నమ్మకుండుట, ఎదుటివానిని పాటింపకుండుట మున్నగునవి కలుగును. రజోగుణం ఎక్కువగా ఉన్నప్పుడు మనకు తెలిసినది సత్యమనియు ఇతరులు మంచి చెప్పినను వినుటలేదనియు మున్నగు భ్రాంతులు కలుగును. దానికి ఫలితమే దుఃఖము. తమోగుణం ఎక్కువైనప్పుడేమో ఎదుటివాడి చెప్పింది నమ్మకపోవటము, నిర్లక్ష్యము ఇలాంటివి వస్తాయి. రజోగుణం ఎక్కువగా ఉందనుకోండి మనలో, ఎదుటివాడు చెప్పింది సత్యం కాదు, మనకు తెలిసిందే సత్యము, ఇట్లాంటివి వస్తాయి. ఈ భ్రాంతులు వస్తాయి. రెండిటి వల్ల ఫలితం ఏమవుతుంది? దుఃఖమే. ఇట్టి ప్రణవముతోనూ వేదముతోనూ పేనిన గుణత్రయమను మూడు పేటల దారములతో ఏర్పడిన త్రాడొకటి జీవులలో ముక్కులలో నుండి చెవులలో నుండి దూర్చి ఒకటిగా కట్టబడి ఉన్నది. ఈ బంధముతో సిగమరవేయబడిన గొడ్లవలే మనుష్యులు తెలియకున్నను ఈశ్వరాజ్ఞయందు ప్రవర్తించి పనులు చేయుచు వాని పొలములలో పడి మేయుచున్నారు. మనుషులు ఏం చేస్తున్నారయ్యా? తెలిసినా తెలియకున్నా కూడా ఈశ్వరాజ్ఞయందు ప్రవర్తించి పనులు చేసుకుంటూ ఆయన పొలంలోనే పడి మేస్తూ ఉన్నారు, భగవంతుడి పొలంలో. ఈ విధముగా నరుడు వేనిని సాధించుకొనినను సుఖము దుఃఖము అనుభవించుటయందు ఈశ్వరుని పైననే ఆధారపడి ఉన్నాడు. భగవంతుడి పైన ఆధారపడి ఉన్నాడు. అవును, తనకు తెలియని విషయములకు గురుడ్డివాడుగను, తెలిసిన విషయములకు కన్నులు కలవాడుగను నరుడు వర్తించుచుండగా దీపము వలె ఈశ్వరుడు వెలుగుచున్నాడు.
తెలిసిన విషయములకేమో కన్నులు కలవాడుగా ఉన్నట్ట, తెలియని విషయములకు గ్రుడ్డివాడుగా ఉన్నట్ట. ఇట్లా నరుడు ప్రవర్తిస్తుండగా Bhagavanthudu ఏం చేస్తున్నాడు? దీపము వలె వెలుగుచున్నాడు. కన్నులున్నవాడు దీపమును ఆధారముగా చేసి కన్నులు లేనివానిని చేయి పట్టుకొని నడిపించవచ్చును కదా. అట్లే తెలియని పూర్వకర్మ ఫలములను అనుభవించుచు తెలిసిన వాని విషయమున మరలా కర్మబంధముల కల్పించుకొనకుండా జీవించుట తెలివైన పని. మనకి పూర్వకర్మలు ఏవో చేశామండి, మనం చెడ్డ పనులు మంచి పనులు చేసాం, వాటి ఫలితాలను అనుభవిస్తూ ఉన్నాం. మనం ఏం చేశాము, పూర్వం ఏం చేశామయ్యా మనం, మనకి తెలియదు, అవి తెలియదండి. కానీ మనకి తెలిసింది ఒకటి ఉంది. ఏంటది? ఇప్పుడు మనం చేయబోయే కర్మలు అవి మనకి తెలుసు. వేటిల్ని సంకల్పించాలి, వేటి ఏ పనులు చేయాలి, ఏవి నెత్తినేసుకోవాలి, ఇవి మనకు తెలుసు కదా. అంటే తెలియనివి కొన్ని ఉన్నాయి, తెలిసినవి కొన్ని ఉన్నాయి. పూర్వకర్మలు మనకి తెలియవు. ఇప్పుడు మనం మన చేతిలో ఉండి మనం చేస్తున్నటువంటి పనులు మనకి తెలుసు. మాస్టర్ ఏమంటున్నారు? తెలియని పూర్వకర్మ ఫలములను అనుభవించుచు తెలిసిన వాని విషయమున మరలా కర్మబంధములు కల్పించుకొనకుండా జీవించుట తెలివైన పని. ఇప్పుడు చేయబోయేటువంటి మన చేతుల్లో ఉన్నటువంటి మనకు తెలిసినటువంటి పనులు ఎట్లా చెయ్యాలి మనం? మళ్ళా కర్మబంధాలు కల్పించుకోకూడదు. దీనివల్ల మళ్ళీ అకౌంట్లు పెరగకూడదండి, కర్మబంధాలు కల్పించుకోకూడదు. అట్లా చేయటం అనేటువంటిది తెలియని పని. అది ఒక్కటే మానవుడు చేయగలిగినది. కలలో కనిపించిన కష్టసుఖములు అసత్యములని తెలియవు. కలలో ఏవో కనిపిస్తాయి మనకి కష్టాలు సుఖాలు, కానీ కలలో ఉన్నంతసేపు మనకి ఇవి సత్యం కాదు, ఇది కల అని తెలియదండి. కానీ మెలకువ వచ్చినంతనే తెలియను. అట్లే సరి అయిన జ్ఞానము అనుగ్రహింపబడినవాడు తాను పూర్వము చేసిన కర్మఫలమును అనుభవించుచునే రాబో కర్మఫలములను రహితము చేసుకొనుటకై ఇప్పుడు ఆచరించు కర్మలను వినియోగించును. రాబోయేటువంటి కర్మఫలాలను రహితం చేసుకోవటం కోసం ఇప్పుడు చేసే పనులను ఉపయోగించుకుంటాడు. తపస్సు చేయుటకు వనవాసము చేసినను జయింపవలసిన Indriyamulu లోపల ఉన్నవి కానీ శత్రుమిత్రాదుల యందు లేవు కదా. ఇంద్రియాలు జయించాలి, అవి ఎక్కడున్నాయి? మనలోనే ఉన్నాయి. అంతేగాని శత్రువులో మన ఇంద్రియాలు వాళ్ళల్లో లేవుగా, మనలోనే ఉన్నాయి. జయించాల్సింది ఏంది? జయించాల్సింది వేటిల్ని? మన ఇంద్రియాలనే. అవి ఎక్కడున్నాయి? మనలోనే ఉన్నాయి. Indriyamulu జయింపబడనప్పుడు అడవిలో వసించుచూ కోరికలు పెంచుకొని కర్మబంధము తెచ్చుకొనును. ఇంద్రియాలు జయించినప్పుడు అడవికి వెళ్ళి మటుకు ఏం లాభం అండి? కోరికలు పెంచుకుంటాడు, కర్మబంధం తెచ్చుకుంటాడు.
సన్యాసము పుచ్చుకొని, మాస్టర్ ఉదాహరణ చెప్తున్నారండి. సన్యాసము పుచ్చుకొని చందాలతో ఆశ్రమము కట్టించి దానిని పెంపకము చేయుటకై తోటలు దొడ్లు వాణిజ్యము పెట్టి ఆశ్రమపు ఆస్తిని భద్రపరచుటకై న్యాయస్థానముల చుట్టూను తిరిగి ఏమగును? <laughs> నేను సన్యాసం పుచ్చుకున్నానన్నాడు ఒక ఆయన. చందాలు పెట్టి ఆశ్రమాన్ని కట్టించాడు. దాన్ని మళ్ళీ దానికి ఎంప్లాయీస్, దానికి మన తతంగం అంతా ఉంటుంది కదండి, యంత్రాంగం అంతా ఉండాలి కదా. మరి అంత పెద్ద ఆశ్రమం అంటే దాన్ని పెంపకం చేయటం కోసం తోటలు, దొడ్లు, వాణిజ్యాలు, ఆశ్రమపుట మళ్ళీ దానికి ట్యాక్సులు, మళ్ళీ అది ఏదో అవకతవకలు, మళ్ళీ కోర్టులో వేయటం, కోర్టుల చుట్టూరా తిరగటం. ఏమైంది ఇప్పుడు? సంసారము భార్యాబిడ్డల మొగము నుండియే ఊడిపడనక్కరలేదు, అది కావలననుకొనిన తావు నుండి ఏర్పడుచును. సంసారం అంటేనే కేవలం భార్యాబిడ్డలనే అర్థం కాదు, ఇగో ఇది కూడా సంసారమే. గోడలకు బూజు పట్టినట్లు, మంచమున నల్లులు చేరినట్లు మన పద్ధతిని బట్టియే సంసారం ఏర్పడును. గృహస్థాశ్రమమునందు కూడా జితేంద్రియుడై అందరియందు ఉన్న అంతర్యామియందు ఆత్మజ్ఞానమును స్మరించువానికి మోక్షమే సిద్ధించును. గృహస్థాశ్రమంలో పనికిరాదు అని అనుకోవటం పొరపాటండి. గృహస్థాశ్రమంలో కూడా జితేంద్రియుడై అంటే ఇంద్రియాలను జయించి అందరి యందు ఉన్న భగవంతుడి యందు ఆత్మజ్ఞానాన్ని స్మరించేవాడికి మోక్షం సిద్ధిస్తుంది. వాడికి సిద్ధించకపోవటం ఏం లేదు, వాడికి కూడా మోక్షం సిద్ధిస్తుంది. అయితే ఇదిగో ఇది పద్ధతి అంటున్నారు. శత్రువులను జయించదలిచిన వాడు కోటలో నుండి సుశిక్షితులైన సైనికుల వ్యూహముతో పోరాడుట ఒక పద్ధతి, వెలుపల నుండి కోటను ముట్టడించుట ఒక పద్ధతి. శత్రువులను జయించాలండి. వీడు కోటలోనే కూర్చొని చక్కగా అధికారులు, సైనికులు, మంచి సుశిక్షితులైన వాళ్ళని పెట్టుకొని వీడు ఒక ప్లాన్ వేసి ఒక వ్యూహం వేసి పోరాడటం ఒక పద్ధతి. వీడు బయటకు వచ్చి కోటని ముట్టడించడం ఒక పద్ధతి, వాళ్ళ కోటను ముట్టడించడం ఒక పద్ధతి. రెండు పద్ధతులు ఉన్నాయి. ఈ రెండిటి యందును మొదటి దానికి ఉన్న సౌకర్యము రెండవ దానికి లేదు. మొదటి దానికి సౌకర్యం కదండి, ఎందుకని వీడు కోటలోనే ఉంటున్నాడు, అధికారులను వ్యూహంతో ఆజ్ఞాపించి విజయం సాధిస్తాడు. కనుక మొదటి దానికి ఉన్న సౌకర్యము రెండవ దానికి లేదు. మొదటి పద్ధతిలో తనకును సైనికులకును రక్షణ భోజన భాజనాదులు గోపనము సహజముగా సిద్ధించును. అట్లే గృహస్థాశ్రమమున నారాయణోపాసనము చేయువానికిని సాధనకు కావలసిన రక్షణ పోషణ సామగ్రి ఎక్కువ.
గృహస్థాశ్రమంలో నారాయణోపాసన అంటే భగవంతుడితో తాదాత్మ్య స్థితి చేసేటువంటి వాడికి అదిగో రక్షణ పోషణ సామగ్రి బాగా ఉంటుంది. ఈ రక్షణ పోషణాదులు తన సుఖము కోసమని నమ్మినవాడు దెబ్బతినును, కానీ తన సాధనకు సదుపాయములుగా ఎరిగినవాడు సులువు సూక్ష్మములను తెలుసుకొనును. ఇట్టి సాధనను ఆశ్రయించి ఆరుగురు శత్రువులను నేర్పుతో జయించి సంగము విడిచి వర్తింపుము. ఆరుగురు శత్రువులంటే ఎవరండి? కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యములు, అరిషడ్వర్గాలు. కనుక ఇలాంటి గృహస్థాశ్రమంలో ఉండి ఇలాంటి సాధనను ఆశ్రయించి ఆరుగురు శత్రువులను నేర్పుతో జయించి సంగము విడిచి వర్తింపుము. భోగములు దోషములు కావు. నీవి అనుకొన్నచో అవి విషము వంటివి. ఈశ్వరుడిచ్చిన వానిని అనుభవించినచో ముక్తికి అడ్డము రావు. ఒక పెద్ద రైల్వే అధికారి నీతో మాట్లాడుటకై ఆకస్మికముగా తనతో రైలెక్కుమని కోరగా టిక్కెట్టు లేదని బాధపడరాదు. రైల్వే అధికారి ఒకతను మాట్లాడుతున్నావు, అతనితో స్టేషన్లో మాట్లాడుతున్నావు, పెద్ద రైల్వే అధికారి. ఈలోపు రైలు కదులుతోంది, అయ్యా నేను రైలు ఎక్కుతున్నాను, మీరు కూడా నాతో పాటు ఎక్కండి, అక్కడ మాట్లాడుకుందాం అన్నాడు అనుకోండి, టిక్కెట్టు లేదని బాధపడరాదు. టికెట్టు కొనకుండా ప్రయాణము చేయువాని చౌర్య దోషము తనకంటదు. అట్లే మంచి అన్నము, వస్త్రము, గృహము తన ప్రయత్నము లేకుండా స్వధర్మానుష్ఠానము వలన సిద్ధించుచుండును. ఒక్కొక్కసారి మంచి అన్నము, వస్త్రం, గృహం మనకి సిద్ధిస్తాయండి, స్వధర్మానుష్ఠానము వలన సిద్ధిస్తాయి. వానిని అనుభవించుట దోషమనుకొని అవి అట్లా మనకి వాటంతటవి మనకు వచ్చినా కూడా అవి అనుభవించడం దోషం అనుకొని మంచమున్నను క్రింద పన్నుకొనువాడు వెర్రివాడే కానీ వైరాగ్య సంపన్నుడు కాడు అంటున్నారండి మాస్టారు. జాగ్రత్తగా, ఇంపార్టెంట్ పాయింట్ అండి. మంచం ఉంది కానీ నేను వైరాగ్య సంపన్నుణ్ణి, ఏదో మంచం చక్కగా భగవత్ ప్రసాదంగా మనకి సిద్ధించింది అనుకోండి, హాయిగా పడుకో. మంచం ఉన్నా కూడా క్రింద పడుకుంటా నేను వైరాగ్య సంపన్నుణ్ణి అని అనుకుంటే కనుక మాస్టర్ అంటున్నారు, వెర్రివాడే కానీ వైరాగ్య సంపన్నుడు కాడు. చతుర్ముఖుని వాక్యములు విని ప్రియవ్రతుడు అంగీకరించి నమస్కరించి శిరస్సు వంచెను. ప్రియవ్రతుడు ఆ బ్రహ్మగారి మాటలు అంగీకరించాడండి, నమస్కరించాడు. అటుపైని స్వయంభూమనువు తన తండ్రి అయిన చతుర్ముఖుని పూజించెను. పూజలందుకొని చతుర్ముఖ బ్రహ్మ తన లోకమునకు పోయెను. స్వయంభూమనువు సత్యసంధుడు. అతడు బ్రహ్మ మన్నన పొంది నారదుని అనుజ్ఞపై తన సుతుడైన ప్రియవ్రతునకు పట్టాభిషేకము చేసెను. ఇంకా ఒప్పుకున్నాడు కదండి.
బ్రహ్మగారు కౌన్సిలింగ్ ఇచ్చారు, ఒప్పుకున్నాడు. అందువల్ల ఈ స్వయంభూమనువు ఏం చేశాడు? ప్రియవ్రతునకు పట్టాభిషేకం చేశాడు. అటుపైన స్వయంభూమనువు తన నివాసమైన ఆశ్రమమునకు వెడలిపోయెను. ప్రియవ్రతుడు రాజై ఈశ్వరవాక్యము వలన రాజ్య పరిపాలనమనబడు కర్మతంత్రమున ప్రవర్తించెను. అది అంటుకొనకుండుటకై నిత్యము శ్రీహరిపాద పద్మములను స్మరించుచు రాగద్వేషములు లేక నిత్యానంద స్థితితో మెలగెను అంటున్నారండి. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున ప్రియవ్రతుని సంతతి, ఆ ప్రియవ్రతుడి సంతతి ఎట్లా వృద్ధి చెందింది అనేది రేపటి రోజున చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.